చిరుధాన్యాల వినియోగంపై అవగాహన కల్పించేందుకు 5 రకాల చిరుధాన్యాలతో ఓ సంస్థ ఉద్యోగులు గణనాథుని తయారు చేశారు. హైదరాబాద్ నాంపల్లిలో రాష్ట్ర వ్యవసాయ పరిశ్రమల అభివృద్ధి సంస్థ లిమిటెడ్ కార్యాలయంలో సంస్థ ఉద్యోగులు, మహిళా సిబ్బంది స్వయంగా ప్రతిమను తయారు చేశారు. పర్యావరణ హితం దృష్ట్యా చిరుధాన్యాలు, బెల్లం ఉపయోగించి బొజ్జ గణపయ్యను తయారు చేశామని సంస్థ అసిస్టెంట్ మేనేజర్ మల్లికార్జున్ తెలిపారు.
ఈ మిల్లెట్స్ వినాయకుడు చేయడానికి ఉద్దేశం ఏంటంటే, మనము ఈ చిరుధాన్యాలు ఇప్పుడు ఆవశ్యత చాలా ఉంది ప్రతి ఒక్కరు, ఎందుకంటే వాటిని పంట పండించే వాళ్ళకు కూడా చాలా కరువు అయిపోయింది. అంటే సహాయం చేయాలని, ప్లస్ వాటర్ తక్కువతోని ఉత్పత్తి అవుతుంది. కానీ ఈ మధ్య టౌన్లలో చాలా చిరుధాన్యాలు మిల్లెట్స్ సెంటర్స్ బాగా అయ్యాయి. కానీ ఇది ప్రతి ఒక్కరికి రీచ్ అవ్వాలి. ఈ మిల్లెట్స్ ఉపయోగం ఏంటి అనేది ప్రతి ఒక్కరు రీచ్ అవ్వాలనే ఉద్దేశంతో వినాయకుని తయారు చేయడం అయిందండి.